హాయ్ అండి అందరికీ. ఆనందాలకు సంతోషాలకు నిలయమైన LakshmiNilayam ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. organic mela వైజాగ్లో జరుగుతుంది కదండి, అక్కడికైతే నేను మా ఫ్రెండ్ వెళ్ళామన్నమాట.
చూడే, ఇది భలే ఉంది కదా.
చాలా చాలా బాగుందండి. అసలు చూస్తే ఎంత అందంగా పెట్టారంటే అన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. సరదాగా మీతో కూడా షేర్ చేసుకుందాం అని చెప్పి మీ ముందుకు వచ్చేసా. చూస్తున్నారు కదండి, బాతులు, హంసలు ఎంత అందంగా ఉన్నాయో. నిజంగా నేను ఆ ర్యాబిట్స్ చూసి అయితే రియల్ ర్యాబిట్స్ ఏమో అనుకున్నాను. చూసారా ఎంత బాగుందో. ఇక్కడ బుద్ధుడి విగ్రహం ఒకటి పెట్టారండి ఎంట్రన్స్లో.
అవి రియల్ ర్యాబిట్స్ లాగే ఉన్నాయి.
అదైతే నాకైతే చాలా ఆనందంగా, అంటే చాలా అందంగా చాలా ఆనందంగా అనిపించింది అది చూడగానే.
భారీగా ఇంకెందుకు ఆలస్యం? బయట ఉన్న మా వెబ్సైట్ స్టాల్లో మీ పేరు నమోదు చేసుకోండి.
చూసారు కదా ఎంత బాగుందో కదండి.
సభ్యులకు మేము అందజేస్తున్న ఉచిత శిక్షణ తరగతులు, ఉచిత మొక్కలు, ఉచిత విత్తనాలు.
ఇగోండి ర్యాబిట్స్ ఇలాగా ఎన్నో అంటే మంచి మంచి ఐటమ్స్ అన్నీ కూడా అక్కడ ఉన్నాయన్నమాట. ఇక పాట్స్ ఇలాగా అంటే అక్కడ వాళ్ళు కూడా ఎలా చేయాలో చేసి చూపిస్తున్నారనమాట.
మీ పేరండి? ఓకే. అదేంటి అది శివలింగాల్లా ఉన్నాయి.
చూడండి, ఆయనైతే చిన్న చిన్నది ఇవి శివలింగాలు ఉన్నాయి.
శివలింగాలు కూడా చేస్తున్నారా?
అలాగే ఆయన ఏంటంటే చిన్న పాట్ కూడా చేసి ఇచ్చారనమాట. సరదాగా ఒకసారి చేయండి అని చెప్పాను.
Post cotton net, bio fertilizers, సేంద్రియ ఎరువులు, ఎప్సమ్ సాల్ట్, బోన్ మీల్, ఆకుకూర విత్తనాలు.
చాలా బాగా చేశారండి. నాకైతే చాలా సరదా వేసింది అది చూడగానే. అంటే చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇలాంటి ఏమంటారంటే హస్తకళలను చూస్తున్నాం కదా అండి. సో మనకి మనసుకి కొంచెం ఆనందంగా ఉంటుంది కదా అండి. ఇదైతే organic mela లోపలికి వెళ్తే ఇదంతా ఇట్లుందండి. ఇంకా మీకు ఇందాక హస్తకళలు అని చూపించాను కదా, ఆయన చేశారు కదా, అది మొత్తం పాట్ అంతా ఎలా చేశారు ఏంటి, తర్వాత గానుగ నుంచి ఆయిల్ తీయడం అది కూడా నేను వీడియో మొత్తం తీశాను. అదైతే పార్ట్ టూలో మీకు అందరికీ కూడా షేర్ చేస్తానండి. ఎందుకంటే ఇది చాలా చాలా లెందీ వీడియో అయిపోతుంది. మొత్తం కంప్లీట్గా అన్నీ కూడా ఆర్గానిక్ ఫుడ్ ఐటమ్సే. ఏంటంటే వెజిటేబుల్స్, అదే కాయగూరలు, ఆకుకూరలు ఇవన్నీ కూడా, ఇంకా పెసలు పెసలు మీకు ఐడియా ఉండే ఉంటాయి కదా, బెల్లం, తాటి బెల్లం కూడా ఉంది. తర్వాత హనీ, తేనె ఉంది. ఆ తర్వాత ఇదేమో షికాకాయ అంటండి. షికాకాయ అంటే మీకు ఐడియా ఉండే ఉంటుంది, అదే కుంకుడుకాయ రసం. మనం చిన్నప్పుడు తలలకి పెట్టి స్నానాలు చేసేవాళ్ళం కదా షాంపూలు లేనప్పుడు. అప్పుడు కూడా మేబీ షాంపూలు ఉన్నాయేమో, కానీ అప్పుడు ఎక్కువగా షీకాకాయతోనే ఎక్కువగా మనం ఇలాగా హెడ్ బాత్ చేస్తూ ఉండేవాళ్ళం కదా. ఇదైతే పచ్చి పసుపు, దుంప పసుపు అంటారు కదా, దుంప పసుపు, పచ్చి పసుపు అనమాట. అది అది చాలా బాగుంటుందండి, చాలా మంచిది కూడా. మన ఫేస్కి కూడా అప్లై చేసుకుంటే అది నూరేసి ఆ దుంప పసుపు చాలా చాలా మంచిది. ఇంకా గుమ్మడికాయలు, అరటికాయలు ఇవన్నీ మొత్తం ఆర్గానిక్. ఇది మీకు తెలుసు కదండి, ఇవి
ఇదేంటో చెప్పరా?
Elephant ear beans.
ఏంటంటారంటే తాటి
ఇవా?
అంటే మొక్కలు వస్తాయా ఏంటి?
ఏమంటారు గుర్తు రావట్లేదు. కు తాటాకుతో చేసిన తట్టలండి.
ఏంటో కూడా అర్థం కాదు బాబు. ఇవేంటి?
అప్పుడు చిన్నప్పుడు బాగా చూసేవాళ్ళం ఇవి.
ఇందులో ఇందులో
ఇవేంటంటే ధాన్యం రాసులు పోసేసి పెట్టేవారనమాట.
బీన్సా? బీన్స్ మొక్కలా? ఓకే.
నాకు ఐడియా ఉన్నంత వరకు చెప్తున్నాను.
ఇది సోపా?
నాకు గుర్తొస్తున్నవి చెప్తున్నాననమాట. ఇవి చూసారా? ఇవి ఏంటంటే క్యారెట్ తర్వాత బీన్స్ అవి, అవి మేబీ మట్టిలో పాతితే వస్తాయేమోనండి.
క్యారెట్.
ఇక్కడైతే ఒక ఛాలెంజ్ ఆహ్, ఫోటో అంటే ఆ ఛాలెంజ్ మీరు చేస్తారు అంటే ఇక్కడ ఫోటో దిగమన్నట్లుగా ఇక్కడ పెట్టారనమాట. గ్రీన్ ఛాలెంజ్ స్వీకరిస్తున్నాను అని చెప్పేసి. మనకైతే అమ్మా అన్ అట్లా అవుతదా చెప్పండి? మనకి కష్టం కదా కొంచెం. <chuckles> అవన్నీ కూడా ఇక్కడ అది కూడా మనకి అపార్ట్మెంట్లు, మన ఈ అపార్ట్మెంట్‌లో అవన్నీ జరిగే పనేనా చెప్పండి? కష్టమే కొంచెం. కదా అండి? <chuckles> ఇదైతే చూసేసేయండి. భలే ఉన్నాయి చూడండి. ఆ కప్పు అది చూస్తే నాకు చాలా సరదా యేసిందసలు. ఎంత బావుందో చూడండి. బాబోయ్! వన్ ఫిఫ్టీ అంటండి. అది వినగానే ఆహా! అనిపించింది. కానీ, కానీ చాలా బావున్నాయండి. ఐటెమ్స్ అయితే చాలా చాలా బావున్నాయి. ఎంతైనా Hasthakalalu కదండీ! వాళ్ళకి మనం మాక్సిమం మీరు చాలా వరకు విజిట్ చేయండి. చాలా చాలా మంచి మంచి ఐటెమ్సే ఉన్నాయి. మీరు చూస్తే మళ్ళీ కళ్ళు చెదిరిపోతాయేమో అన్నంత అందంగా ఉన్నాయి బొమ్మలు, చిన్న చిన్న ఐటెమ్స్. నాకైతే ఒకసారి చూడగానే మళ్ళీ చిన్నప్పటి రోజులు వెనక్కి వెళ్ళిపోయినట్లుగా అనిపించిందనమాట. అప్పుడు మనకి మీకు ఐడియా ఉండే ఉంటది కదా! బొమ్మలుండేవి కదండీ చిన్నప్పుడు. ఏ అదే రా ఏంటది పంతులమ్మ, పంతులయ్య బొమ్మలు అలా ఉండేవి కదా! అవన్నీ గుర్తొచ్చాయి చూడగానే. నెక్స్ట్ ఇవి చూడండి. ఈ తవాస్ అయితే వామ్మో! ఈ కాస్ట్‌కి ఎంత కాస్ట్ ఏంటా అనుకున్నాను. బట్ కానీ క్యాస్ట్ ఐరన్ ఏదైనా కానీ కాస్ట్ ఉంటది.
ఎంతండి ఇది కాస్ట్?
అది థర్టీన్ హండ్రెడ్ మేడం.
అమ్మో, చాలా బరువు ఉందండి,
ఆహ్, కానీ చాలా హెల్తీ కూడా అంటున్నారు కదండీ ఇప్పుడు.
వెయిట్ ఉంటుంది.
మ్యాక్సిమం ఎక్కువగా ఈటిల్లో ఆహ్, ఎక్కువ కుక్
చాలా వెయిట్. అదైతే కళాయి చిన్నది
Seven fifty madam.
చేసుకుంటున్నారు కదా!
సెవెన్.
Fifty.
వామ్మో, కాస్ట్లు కూడా అట్లే ఉన్నాయి.
సెవెన్ ఫిఫ్టీ అంట చూడండి.
ఇది తవా కదా, Dosa తవా.
Dosa tawa.
అవును. ఇవి కూడా అంతేనండి కాస్ట్?
అది లెవెన్ హండ్రెడ్ మేడం.
Eleven hundred.
ఇది నైన్ హండ్రెడ్.
ఇది
Nine hundred madam ఇది. ఇది Thirteen hundred.
నైన్ హండ్రెడా? Okay. వామ్మో.
విన్నారు కదండీ కాస్ట్. ఆ కాస్ట్ విని నాకైతే ఆహ్, నిజంగానే అట్లా అనిపించింది. అంటే మ్యాక్సిమం కొనుక్కునే వాళ్ళు ఉంటారు కదండీ. కానీ అక్కడికొచ్చిన వాళ్ళందరూ చాలా వరకు కారుల్లో వచ్చారండి.
ఇది స్టిక్కరా?
నేను ఎన్ని కార్లు చూసానో అది కూడా మీరు అది ఆహ్, నేను సె పార్ట్ టూ వీడియోలో పెడతాను చూడండి.
హ్యాంగింగ్ అటు ఇటు పెడతారు కదా, అదే ఇదే అంటే దారం దగ్గర పెట్టుకోవచ్చు.
ఇంకా ఇవైతే మొత్తం పూజ ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ
ఇవన్నీ ముగ్గులు స్టిక్కర్స్. ఇదేంటి? ఓ, ఇది బాక్స్.
స్వస్తిక్ దీపం.
ఉన్నాయన్నమాట. ఇది చాలా చాలా బాగుందండి.
ఓ స్వస్తిక్ ధూప్ దీపమా?
సరదాగా మీరు కూడా చూసేసేయండి.
ఇదేంటి కోటింగా ఇది?
అదే ఇదే ఏమంటారు దీన్ని? జర్మన్ సిల్వర్ అండి.
German silver. ఎంత ఇది?
ఏ, ఎంత అది? అదే స్వస్తిక్ సెవెన్ ఫిఫ్టీ అండి.
సో సెవెన్ ఫిఫ్టీ. ఇవేంటి ఏనుగులు?
ఆ, ఏనుగులు మన వాటర్ క్యాండిల్స్ లేకపోతే ఏదో బ్యాటరీ లైట్స్ పెట్టుకోవచ్చు అండి.
బ్యాటరీ లైట్స్ పెట్టుకోవచ్చు. ఇవి నేను ఇందాక చూడలేదే, మిస్ అయ్యాను. ఇదేంటండి క్యాప్ భలే ఉంది.
అదే మనం
మీరు ఇంకా ఇక్కడ గమనించారో
ఓ లోపల బౌలా?
రిటర్న్ గిఫ్ట్ కింద ఏదైనా
లేదో
ఓకే
పెట్టు,
పాదుకలు కూడా ఉన్నాయండి
ఓకే,
పసుపు కుంకాలు అలాంటి పెట్టుకొని
ఆ పక్కన.
అవునవును
ఇవ్వడానికి.
నేను అది గమనించలేదు, ఇప్పుడు నాకు
అవును. ఇది కూడా అంతేనా?
ఇది కూడా సేమ్ అండి.
కనిపించింది అన్నమాట.
ఇదేంటి దోశ? ఇవేంటండి?
ఇది ఆవు పేడ ప్రమిదలు అండి.
పంచగవ్య దీపకుందులు.
పంచగవ్య దీపాలు.
ఏ ఇవే నేను ఎతుకుతున్నానే, నాకు కావాల్సినది దొరికింది ఇక్కడ. ఎంతండి ఇది?
Fifty rupees madam.
Fifty రూపీసా?
ఇప్పటికి ఇదేం పెట్టుకోవడానికి ఉంటుందా
ఇదేదో భలే వెరైటీగా ఉందే
ఇది కాశీ సెట్ మేడం.
గ్లాస్. అవేంటండి అది? అది కృష్ణుడిదియా?
ఉయ్యాలండి.
ఒకసారి చూపిరా. కృష్ణుడు ఉయ్యాల భలే ఉంది. సూపర్. ఎంత ఇది?
ఇది ఓన్లీ ఉయ్యాలు త్రీ ఫిఫ్టీ అండి. ఇది.
మేం కాదంటే వాళ్ళు లేట్గా స్టాల్ అలాట్ చేశారండి.
స్టాల్ అలాట్ చేయడం లేట్ అయిందా? ఓకే.
మాకు నిన్నంతా వేస్ట్.
ఇంకా బౌల్స్ కూడా ఉన్నాయి కదా, బౌల్స్ కూడా చూపించాను.
వేస్తాం.
ఆహాహా, ఓకే. ఇదేంటండి ముగ్గులా?
ఇవి ముగ్గులండి, స్టిక్కర్స్ అనమాట అండి.
ఓకే. ఏది ఏది చూపిరా.
ఇప్పుడు నాలుగు వైపులా మనం వేసుకుంటే
అవును, స్టిక్ చేసుకోవచ్చు.
స్టిక్కర్ అలా స్టిక్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇలా బార్డర్ అంతా.
ఇది బాగుందమ్మా. అంటే ఇప్పుడు ఇందులో ఫ్రూట్స్ అన్నీ, ఇందులో ఇంకా ఫ్రూట్స్ అన్నీ పెట్టేసి, అదే అదే పెట్టేసి ఇస్తా.
థౌజండ్ కూడా ఫైవ్ హండ్రెడ్. ఏదన్నా మన ఫ్రూట్స్ కానీ తాంబూలం కిట్ కానీ.
పెద్ద సైజు ఉన్నట్టున్నాయి, చిన్న సైజు.
ఇవి పెద్ద సైజు, ఇవి చిన్న సైజు.
అంటే మనం పెట్టుకునే, మనం అంటే ఏవైతే ఐటమ్స్ పెట్టుకుంటామో దాన్ని బట్టి.
ఇవి దాన్ని బట్టి ఐటమ్స్ పెట్టుకుంటే దాన్ని బట్టి ఇది.
డ్రై ఫ్రూట్సేనా ఇది?
Dry fruits two fifty grams ఎంత?
ఏంటిది? సన్ఫ్లవర్ సీడ్సే.
ఎంతండి ఇది?
Sunflower seeds.
ఏంటవి?
అవే ధూమ్ స్టిక్లు అవి.
ఎస్, మ్యాగ్నెట్స్ పెట్టడానికా లేకపోతే ఆకాశ
వాటికి స్టిక్ అవుతుందని చూపించడానికి.
చూపించడానికా? ఓకే ఓకే, ఆవిడ అదే చెప్తున్నారులేండి. బాగుంది కానీ ఐడియా బాగుంది, బాగా పెట్టారు ఇది.
అంటే చాలా మంది బిలీవ్ చేయరు కదా, అంటుకుంటాయో లేదో తెలియదు కదా,
అవునవును, ఎస్,
అందుకని చెక్ చేసుకుంటారు. ఇది వట్టి వేళ్ళ అండి,
భలేగా ఉంది.
ఏది తాగచ్చా? వేళ్ళు, తుమ్మ ముస్తలు, వేప, పసుపు కూడా కలుపుతాం ఇందులోను.
ఇందులోనా?
వీటిలో ఇందులో కలుపుతాం వేప, పసుపు, ఎడిషన్ టు
ఏమేం కలుపుతారు? వేప, పసుపు, కచ్చూరాలు, ఆహా,
ఖర్జూరాలు, వట్టివేళ్ళు, తుమ్మ ముస్తలు, కొంచెం హోమ సామాగ్రి కలుపుతాం.
ఓకే ఓకే. అయ్యో పడిపోయింది. ఇది కూడా అంతేనమ్మా?
అది ఆవుపేడ, ఖర్జూరాలు, వట్టివేళ్ళు, తుమ్మ ముస్తలు, సాంబ్రాణి, గుగ్గిలం.
ఆహా, సాంబ్రాణి, గుగ్గిలం.
ఫైనల్లీ నాకైతే బాగా నచ్చింది ఏంటంటే దేవుడికి సంబంధించిన ఐటమ్స్. అది మీరు చూసారో లేదో హోమంలా ఉంది కదండి, హోమం పెట్టిన దీనిలాగా డిజైన్ లాగా.
ఏవండి అంటే అవి వేడి నీటిలో వేసుకుని తాగాలా?
అదేమో ధూప్ స్టిక్ పెట్టుకోవడానికి, ధూప్ స్టిక్ అది అదే అగరబత్తి స్టాండ్ అన్నమాట.
ఇదంట, ఇదేనా వేడి నీళ్ళు వేసుకుని తాగాలి?
అలా డిజైన్ చేశారు.
ఏంటిది?
మీరు ఇక్కడ బాగా గమనించి చూసినట్లయితే బంతిపూల దండలతో పాటు పూర్వం తాటాకు చేపలు అల్లేవారు కదండి, వాటితో డిజైన్ చేసి అలా పెట్టారు. అంతేకాకుండా ధాన్యం కంకులు కూడా వాటికి కట్టి డిజైన్ చేశారు, చూసారా? ఇక్కడ చూసారా అండి Hasthakalalu ఎంత అందంగా ఉన్నాయో. ఒక అమ్మాయి పసుపు దంచుతున్నట్లుగా కుండలపై నించుని, తర్వాత మొత్తం మన organic కళాఖండాలన్నీ కూడా ఇక్కడే ఉన్నాయండి. హస్తకళలు మొత్తం అందరి కష్టం ఇక్కడ బాగా కనిపిస్తుంది. తాటాకులు వేసే వాళ్ళవి, తర్వాత కుమ్మరి వాళ్ళవి, ఆ తర్వాత ధాన్యం పండించి కాయగూరలు పండించి ఆకుకూరలు పండించే రైతుల కష్టం, అత ఆ తర్వాత అలాగే గానుగ నూనెలు, తర్వాత ఈ నె నెయ్యి, ఆవు నెయ్యి, ఇలాంటివన్నీ కూడా ఎంతో కష్టపడి చేసే వాళ్ళ కష్టం అంతా కూడా మొత్తం అన్ని కళాఖండాలను కూడా ఒకే చోట పొందుపరిచి అందంగా అలంకరించి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా కనువిందు కలిగించే విధంగా ఎంతో అందంగా తీర్చిదిద్దారు చూడండి. ఈ మధ్యలో ఉన్నవన్నీ కూడా హస్తకళలు చూసారా? మధ్యలో ఒక చిన్న చిన్న లక్క పిడతలు ఉన్నాయి. అవి కూడా హస్తకళలతో చేసినవే కదండి. మేమైతే చిన్నప్పుడు వాటిని లక్క పిడతలని అనేవాళ్ళం అనమాట. మేము ఆడుకుంటూ ఉండేవాళ్ళం. అవి చూస్తుంటే నాకు చిన్నప్పటి రోజులు మళ్ళీ గుర్తొస్తున్నాయి. అంటే చిన్నప్పుడు వాటితో చాలా బాగా ఆడుకునేవాళ్ళం. అందుకనే అవి చూడగానే నాకు అలా గుర్తొచ్చిందనమాట. మొత్తం చుట్టూ ధాన్యం రాశిలా పోసి, ఆ మధ్యలో చక్కగా ఒక ఫ్లవర్ ఐటెమ్ లాగా, అంటే ఒక ఫ్లవర్ లాగా, ఆహ్, ఏమంటారంటే ఒక పెటల్ లాగా చేసి, ఆ పెటల్‌లోని వాళ్ళు ఆహ్, చూసారా బొబ్బర్లు, తర్వాత కొర్రలు, రాగులు, పెసలు ఇలాంటియన్నీ కూడా వేసి ఎంత అందంగా తీర్చిదిద్దారో కదండీ! అలాగే మొక్కలు, పూల మొక్కలు, చుట్టూ పూల మొక్కలు ఎంత బాగున్నాయో చూడండి. పూల మొక్కలు చూసారా ఎంత అందంగా ఆహ్, అలంకరించారో. ఇంకా మీరు చూస్తే మొత్తం ధాన్యాలన్నీ, మొత్తం చిరుధాన్యాలు ఎన్ని చిరుధాన్యాలు ఉన్నాయో అవన్నీ కూడా ఇందులో ఎంతో అందంగా పొందుపరిచారు. మీరు ఇంకా బాగా గమనించినట్లయితే పిడకల లైన్ కూడా ఉంది. అంటే మొత్తంగా ఒక అంటే సంక్రాంతికి బొమ్మల కొలువులా అనిపించింది కదండి.